Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome to my YouTube world అండి. సో ఈ వోల్గా వచ్చేసి ఫ్రైడే వోల్గా అండి. Friday early morning five five కలా లేసేసి దేవుని పాటలు అయితే పెట్టేసుకొని ఇలా ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటానండి. అంటే రెగ్యులర్గా చేసే రెగ్యులర్గా అట్లా దేవుని పాటలు పెట్టేసుకొని అయితే ఇంట్లో చేసుకుంటాను. ఈ మధ్య పిల్లలు కొద్దిగా చదువుకుంటున్నారు కాబట్టి సాంగ్స్ భక్తి గీతాలు కొద్దిగా లైట్గా పెట్టేసి ఇంట్లో వర్క్ అయితే చూసుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఫ్రైడే ఓల్గా మీతో అంటే నేను ఇంట్లో ముగ్గులు ఎలా వేసుకుంటాను, గడప పూజ ఎలా, పసుపు రాసి బొట్లు పెట్టి ఎలా పూజ చేసుకుంటాను అనేది, అంటే శుక్రవారం పూట కొన్ని పాటించే కొన్ని పద్ధతులు అనమాట, కొన్ని నియమాలు, అవి పద్ధతులు పాటిస్తే మంచిదని నా మనసుకు అనిపించినప్పుడు నేను పాటిస్తాను. ఒకవేళ మీకు కూడా అలా నచ్చితే కానీ పాటించండి. అందుకనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో మీకు తెలుసు కదా, నాకు ఇంటి బయట ఇలా లేదు కాబట్టి ఎర్రమట్టితో అంతా ఇలా పూసేసి ముగ్గు అయితే వేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ నేనైతే పాటలు పెట్టేసి కసులన్నీ కొట్టేసి స్నానం చేసి వచ్చేసి ఇంకా బండలు, నేనైతే బండలు అయితే రెగ్యులర్గా పెనాయిలు, రాళ్ళ ఉప్పు, పసుపు వేసి క్లీ క్లీన్గా అయితే బండలు అయితే అలుక్కుంటూ ఉంటానండి. ఎందుకంటే ఉప్పు వేయడం చాలా మంచిగా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. వైబ్రేషన్స్ అలా అనిపిస్తాయి అన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా స్నా ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. తర్వాత నేను రెడీ అవుతూ నేను ఇక్కడ చేస్తూ ఉంటాను, నువ్వు స్నానం చేసి రెడీ అయ్యేసి దేవుని పూజ చేయనేసి అయితే బాబుకి చెప్పేశాను. అండ్ మనకు ప్రతిరోజు ఆడవాళ్ళకండి, ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే ప్రతిరోజు మామూలు డే లాగానే ఉంటుంది. కానీ ఫ్రైడే రోజు ఎందుకో ఆడవాళ్ళకు ఒక స్పెషల్ డే లాగా, అంటే ఫెస్టివల్ వచ్చినట్లు ఇంట్లో ఇంట్లో వైబ్రేషన్స్ అన్నీ పాజిటివ్గా ఉంటాయి. సో ఎందుకో ఒక తెలియని హ్యాపీ మో హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట ఫ్రైడే అంటేనే. ఒక పండగలాగా, అంటే లేయడము, అమ్మవారి పాటలు వింటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ పూజ చేసుకోవడం, స్నా ఇలా శుక్రవారము ఆడవాళ్ళకైతే స్పెషల్ డే లాగా ఉంటుందండి. ఎందుకంటే స్పెషల్గా రెడీ అవుతారు, స్పెషల్గా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ముఖం కల్లా మహాలక్ష్మి లాగా ఉంటుంది. చేతి నిండా గాజులు వేసుకోవడము, ఒక మంచి కలర్ శారీ కట్టుకొని పూజ బ పూజ చేసుకోవడం, ఇంట్లో కుకింగ్ కానీ అన్నీ కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. సో నాకు అలాగనే అనిపిస్తుంది. ఆడవాళ్ళకి స్పెషల్ డే ఏది అని అంటే నాకు తెలిసి ఫ్రైడే అండి. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. ఓకే అండి. అండ్ నేను ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అవుతుంది చూడండి. తర్వాత వచ్చేసి మీతో నేను ఈ వీడియో చూస్తూ మీతో కొన్ని మంచి మాటలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అంటే ఏంటి అని అంటే మనం జీవితంలో అంటే చాలామంది కలలు కంటూ ఉంటారు కదా. నేను అంటే చిన్నప్పుడు పో చాలామంది నేను టీచర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి ఇలా అనుకుంటాం. కానీ మనం అనుకున్నటువన్నీ మన లైఫ్లో జరగవు. అంటే జీవితంలో చాలామంది కలలు కంటారు, బట్ అందరూ కలలు అంత ఈజీగా నెరవేరవు, కొంతమంది మాత్రమే నెరవేరుతాయి. అందుకే కలలు కనాలన్న భయం అండ్ క కలలు కనడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే కన్నీళ్ళు, పెయిన్ మాత్రమే ఉంటుంది. ఆల్మోస్ట్ చాలామందికి అనుకున్నవన్నీ జరగవు అన్నమాట. సో దాన్ని అప్పటికప్పుడు బాధపడేసి మళ్ళీ బాధపడి దాన్ని కొంతమంది రిసీవ్ చేసుకుంటారు, కొంతమంది రిసీవ్ చేసుకోలేరు. నేనేమంటున్నానంటే మనం ఆలోచించే పద్ధతిలో మనం ఏమి ఏది ఆలోచి ఏది కల కంటే మనం నెరవేర్చుకోగలుగుతాం అని మీరు అనుకుంటారో, అంటే పట్టుదల, కృషి దాంట్లో అంతా మంచి ఉంటే అంతా మంచిగా ఉంటే పట్టుదల కృషితో ఉంటే ఏ కల అయినా నెరవేరుతుందండి. అంటే మనకి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి, మన మనకు will power అనేది స్ట్రాంగ్గా ఉండాలి, మనం కాన్ఫిడెంట్గా ఉండి ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చాలా ఆలోచిస్తే మనం పదే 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 భయపడుతూ ఉంటే మనం భయపడుతూనే ఉంటాం. మనం లేదు నేను స్ట్రాంగ్, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుందని కాన్ఫిడెంట్ లెవెల్స్ మీరు పెంచుకుంటూ వెళ్తే సో I will win. మీరు చాలా అసలుకైతే ఆ కల ఖచ్చితంగా నెరవేర్చుకుంటారండి. నాకు అలా చాలా జరిగాయి అన్నమాట. సో అందుకే కలలు కనండి, కానీ కలలు కనేటప్పుడు భయంతో కలలు కనొద్దండి. ఒక కాన్ఫిడెంట్ లెవెల్తో మీరు ఆ కలలు కనండి. నేను చేయగలుగుతాను, I will do it, నేను ఖచ్చితంగా సాధిస్తాను. మీకు మీరంటూ మీరే ఎంకరేజ్మెంట్ చేసుకొని మీ కాన్ఫిడెంట్ లెవెల్ పెంచుకొని మీ ఫ్యామిలీ తరపున మీరు కానీ, అంటే ఎవరైనా వచ్చి నీ వల్ల కాదు, అది జరగదు, అది ఇది అంటే మీరు దాన్ని డిసప్పాయింట్ కాకోకుండా అట్లా నిన్ను మీరు అన్ అలా అన్నవాళ్ళు అంటే మిమ్మల్ని అలా లేదు నువ్వు చేయలేవు అన్న వాళ్ళకి మనము చేసి నిరూపించి చూపించాలి. కానీ దాన్ని మాటలతో మీరు మళ్ళీ దాన్ని బాధపడి ఏ వాడు ఇలా అన్నాడు నేను చేయలేము అని అయితే అనుకోవద్దండి. కలలు కనండి, కానీ మీరు కాన్ఫిడెంట్గా ఉండి మీ ఆ కలల్లో ని నిజము నిజాయితీ అన్నీ ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. కాన్ఫిడెంట్గా ఉండండి.
మీ will me will power అనేది చాలా స్ట్రాంగ్గా ఉంచుకోండి. ఎక్కడైనా సరే ఎవరు మిమ్మల్ని అది చేయలేవు అన్నా కూడా మీరు అది అక్కడికక్కడే మర్చిపోయి నేను చేస్తాను వాడితో ఏంటి అనుకోనేసి ముందుకెళ్ళండి. నాకు ఇది లైఫ్లో జరిగిందండి. చాలా కాన్ఫిడెంట్గా ఇది నేను చేయగలుగుతాను అని నేను బల్లగుద్ది అనుకునేటివి నేను కంపల్సరీ చేస్తాను. అప్పుడు ఓకే, అప్పటికి భయపడినా మళ్ళీ నాకు నేను నా will power నాకు లేదు, I'm strong, నేను చేయగలుగుతాను, నేను ఎందుకు చేయలేను, ఇంతమంది చేయగలగలేంది నేను ఎందుకు చేయలేను అన్న ఒక కాన్ఫిడెంట్ లెవెల్తో ముందుకెళ్తూ ఉంటాను. అలాగనే ఫ్యామిలీ సపోర్టు, ఒకవేళ ఫ్యామిలీ సపోర్టు ఉంటేనా అని నేను అనను, ఫ్యామిలీ సపోర్టు ఉన్నా లేకున్నా మీ will power, me confident levels, మీ మనసు మీ ఆధీనంలో, మీ మైండ్ మీ ఆధీనంలో, భయం అనేది వదిలేసి కంపల్సరీ అయితే నెగ్గుతారండి. భయము కాన్ఫిడెంట్ లేకుండా ఒక డల్గా మీరు అది నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా జరుగుతుంది, ఏదైతే మనం పదే పదే అనుకుంటామో. సో ఇదొక విషయం అండి. And every bad moment given a pain, అంటే మన లైఫ్లో ఏ చెడు జరిగినా కూడా అది మన మంచికే, అంటే మన మంచికే అనుకుంటారు చాలామంది. అంటే ఆ బ్యాడ్ అది జరగడం వల్ల, ఆ బ్యాడ్ జరగడం వల్ల మనం ఒక లే ఒక ఒక ఆ పెయిన్ వల్ల, ఆ మూమెంట్ వల్ల మనం ఆ పెయిన్ ఉంటుంది కదా, ఆ పెయిన్ అనుభవించడం వల్ల మనం ఖచ్చితంగా అయితే అంటే every bad moment given a pain, అంటే ఏ ఏ చెడు ఏ చెడు సమస్య కానీ ఏదైనా కానీ మనకు ఎదురైనప్పుడు ఖచ్చితంగా అది ఖచ్చితంగా మనకి భరించలేని పెయిన్ అయితే ఉంటుంది. Every pain given a lesson, ఆ పెయిన్ వల్ల మన లోపల నుంచి అంటే మనం ఇది చేయకూడదు, మనం ఇది చేయాలంటే ఒక లెసన్ అన్నమాట, ఒక పాఠం మనం నేర్చుకోగలుగుతాం అన్నమాట మన జీవితంలో. అలా అంటే నేనేమంటున్నానంటే మళ్ళా మనము ఏదో మనకి బ్యాడ్ మూమెంట్ జరిగింది కదా అనేసి దాన్ని అదే పట్టుకొని ఉండి మనం అదే బాధలో ఉండి అదే బాధలో ఉండి మనం లైఫ్లో ముందుకు వెళ్ళలేమండి. మనం ఏం చేయాలంటే ఆ పెయిన్ని దాటుకొని మనం ముందడుగు వేయాలన్నమాట. అంటే ఆ పెయిన్ మీ లోపల ఉంటుంది, మీరు భరించలేరు, అయినప్పటికి కూడా మీరు దాన్ని భరిస్తే మీకు అంటే అది ఇంకొకసారి మీకు ఆ పె ఆ బాధ మీకు ఎవరైతే ఇచ్చారో ఆ బాధ ఎందువల్ల జరిగిందో అది అనేది మీకు అంటే ఎనీ సిచ్యువేషన్ ఏదన్నా కానీ ఆ బాధ మీకు ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది అనేసి ఆ బాధ మీకు ఉన్నప్పుడు ఆ పెయిన్లో నుంచి ఒక లెసన్ నేర్చుకుంటారు కదా. ఆ లెసన్ నేర్చుకున్నప్పుడు every lesson change a person, అంటే మీరు ఆ లెసన్ వల్ల మీరు ఎలా ఎలా ఉండాలి అంటే ఇట్లా సమ్ ఒక మనకు ఒక బా ఒక చెడు రోజులు వచ్చినప్పుడు మనం దాంట్లో నుంచి ఒక పాఠంగా నేర్చుకొని మనం ఎలా చేంజ్ అవ్వాలి అంటారు కదా పెద్దవాళ్ళు, మేము అనుభవంతో చెప్తున్నాము, మీరు నేర్చుకోండి, ఇలా చేసుకోవద్దండి, ఇలా ఉండండి అని చెప్తారు. కానీ మనము వాళ్ళు చెప్పినప్పుడు ఏదో వీళ్ళు చెప్తుంటారని నెగ్లెక్ట్ చేస్తామండి. కానీ మన లైఫ్లో మనం ఎదుర్కొన్నప్పుడు, మనం అనుభవించినప్పుడు మాత్రమే మనకు మనం మనం చేంజ్ అయ్యేది. ఎవరో చెప్తే మనం చేంజ్ అవ్వం. మన లైఫ్లో మనకు ఆ పెయిన్ వచ్చి అది లెసన్గా మారి మనల్ని మనం మనమే చేంజ్ చేసుకుంటాం అన్నమాట. అంటే సిచ్యువేషన్స్ బట్టి మనది వెళ్ళిపోతుంటుంది అనమాట లైఫ్. అలా అని బాధ కలిగింది కదా అని అక్కడికే స్టాప్ అయిపోవడం, ఆ లెసన్ నేర్చుకోమని చెప్తుంది కానీ ఆ లెసన్ అంటే ఆ పెయిన్లో నుంచి వచ్చి మీరు ఆ బాధలో ఆ బాధలో ఏమేమి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు, ఏమేమి ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఆ బాధలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, మీ చుట్టూ ఏం జరుగుతుంది, అవన్నీ గ్రహించి ఒక లెసన్ లాగా మీకంటూ మీకు చేసుకొని మీరు చేంజ్ అవ్వాలి తప్ప అదే బాధలో ఉండి ఏ మీరు ఆ పాఠం నేర్చుకోకుండా, ఇప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పాఠం నేర్చుకోకున్నారనుకోండి మీరేం రాయలేరు. నేర్చుకున్న వాళ్ళు మాత్రమే ఇంకొక తరగతికి ఆ పాఠం నేర్చుకొని దా ఆ లెసన్ నేర్చుకొని ఆ లెసన్లో మీరు పాస్ అయితేనే కదా మళ్ళీ నెక్స్ట్ ఒక క్లాస్లోకి వెళ్ళినప్పుడు ఆ క్లాస్ అయిపోతేనే కదా నెక్స్ట్ క్లాస్కి మనం వెళ్ళేది. అలాగనే మన లైఫ్లో కూడా అంతేనండి. అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి, బ్యాడ్ సిచ్యువేషన్స్ వస్తాయి, భరించలేని పెయిన్స్ వస్తాయి. అన్నీ మీరు కంట్రోల్ చేసుకొని చేంజ్ అవ్వండి, కంపల్సరీ స్ట్రాంగ్గా ఉండి. నేనేం చెప్తున్నానంటే ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి, చెడు రోజులు వస్తాయి, భరించలేని పెయిన్ వస్తుంది. ఆ మనిషి ఖచ్చితంగా చేంజ్ అవుతారు. ప్రతి మనిషి ఏదో ఒక సిచ్యువేషన్లో కంపల్సరీ చేంజ్ అవుతారు, పెయిన్ వల్లనో హ్యాపీ వల్లనో ఎవరి వల్లనో. కానీ దాన్ని మరి మీరు విల్ పవర్గా చేసుకొని అక్కడే ఆగిపోకోకుండా ముందుకెళ్ళాలని అయితే నేను అనుకుంటున్నాను. పెయిన్ ఉంటుంది, మీరు బాగానే చెప్తారండి, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అంటాం, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అందుకేనండి మీరు మీరే బాధపడండి, మీరు మీరే లెసన్గా ఒక పాఠంగా నేర్చుకొని మీకు మీరే చేంజ్ అవ్వండి అని చెప్తున్నాను. ఓకే అండి, కలలు కనండి, బాధపడండి, బాధలో బాధ కంపల్సరీ వస్తుంది, బాధల నుంచి లెసన్ నేర్చుకోండి. తర్వాత సిచ్యువేషన్ తగ్గట్టు ప్రతి మనిషి చేంజ్ అవ్వాలి, అవుతారు. అప్పటికొకటి మీరు కొద్దిగా స్ట్రాంగ్గా ఉండండి, అంతే చాలండి. అండ్ ఇదిగో చూడండి, నేనైతే గడపను పూజ ఎలా చేశాను ఏమనేసి, తర్వాత నిమ్మకాయ ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు గడప దగ్గర అనేసి కోసేసాను. తర్వాత పసుపు కుంకుమ పెట్టేశాను. తర్వాత నేను ప్రమిదలు తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పు వేసి, అంటే ప్రమిదలు కడిగేసి పసుపుతో అంతా రాసి కొన్ని అక్షంతలు వేసి ఉప్పు వేసి పసుపు కుంకుమ వేసి ఇటు పక్కకి అటు పక్కకి పెట్టేసి నిమ్మకాయ కోసి అటుపక్క ఇటుపక్క పెట్టేశానండి.
సో అలా పూలు పెట్టేసి పూజ అయితే గడప పూ గడపాని పూజ అయితే కంప్లీట్ అయిపోయి బాబు అయితే పూజ చేసేసాడు. నేను కూడా దేవుని దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టుకుంటున్నాను. ఇలా ఈరోజు మార్నింగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. తర్వాత ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఏం చేసినాను అనేది కూడా అప్లోడ్ చేస్తానండి. నేను కూడా ఇంకా కాలు చేతులు కడుక్కొని రెండు ఉదయట్లు అయితే తిప్పేసి దేవునికి దండం అయితే పెట్టుకున్నాను. సో మనకు దేవుడు తోడుంటాడు, మన కుటుంబం తోడుంటుంది. అంటే ప్రతి ఒక్క మనిషికి అన్నీ తోడుండవు, ఎవరున్నా ఎవరు లేకపోయినా దేవుడు అంటూ తోడుంటాడు. అంటే వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకి తోడుంటారు. సో ఒకరు మనం చెప్తే నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నాకు ఎవరు లేరు అన్న కాకోకుండా మీకు మీరే రాజు, మీకు మీరే మంత్రి, మీకు మీరే అన్నీ. సో స్ట్రాంగ్గా ఉండండి, ఇండిపెండెంట్గా ఉండండి, విల్ పవర్తో ఉండండి, అంత మంచి జరుగుతుంది. అండ్ కలలు కనండి, అలాగనే కలలు నెరవేర్చుకోండి. ఓకేనా? ఓకే అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Be happy, keep smiling, be strong. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి మనస్ఫూర్తిగా.